వయసు పెరుగుతున్నా యవ్వనంగా కనిపించేందుకు చాలా మంది వివిధ రకాల ట్రీట్మెంట్లు తీసుకుంటున్నారు. ముఖంపై ముడతలు రాకుండా ఉండేందుకు వివిధ రకాల క్రీములు రాసుకుంటూ తమ సౌందర్యాన్ని దెబ్బతీసుకుంటున్నారు. ప్రస్తుతం ఆరోగ్య అలవాట్లు మారిపోవటంతో చాలా మందికి చిన్న వయసులోనే వృద్ధాప్య ఛాయలు కనిపిస్తున్నాయి. దీంతో వాటిని దాచుకునేందుకు యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్లు తీసుకుంటున్నారు. యుఎస్ లో కొత్తగా బీర్ స్పాలు trending గా మారాయి. దీంతో ఇప్పుడు యవ్వనంగా కనిపించేందుకు యూత్ స్పాల వెంట పడుతున్నారు.
ప్రపంచవ్యాప్తంగా చాలా మంది తమ ఆరోగ్యంపై దృష్టి పెడుతున్నారు. చిన్న వయసులోనే చాలా మందికి వృద్ధాప్య ఛాయలు రావడంతో యంగ్గా కనిపించేందుకు పాట్లు పడుతున్నారు. దీంతో ఎక్సర్సైజులు, యోగా వంటివి చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. ప్రస్తుతం ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం చాలా మంది పాట్లు పడుతున్నారు. అందుకోసం ఇప్పుడు కొత్తగా బీర్ స్పాలు అందుబాటులోకి వచ్చాయి. చెక్ రిపబ్లిక్లో ఉన్న సంప్రదాయాన్ని అందిపుచ్చుకుని ఇప్పుడు అమెరికా, స్పెయిన్ వంటి దేశాల్లో ఈ బీర్ స్పాలు ప్రారంభమయ్యాయి. శరీరానికి ఒత్తిడిని తగ్గించడంతో పాటు స్వేదరంధ్రాలను ఓపెన్ చేస్తుందని, ఈ బీర్ స్పాలో విటమిన్ బి అధికంగా ఉండడంతో యవ్వనంగా కనిపించేలా చేస్తుంది. అంతేకాక ఈ బీర్ స్పాలో మాల్ట్ను కూడా కలుపుతున్నారు. దీంతో యాంటీ ఏజింగ్, యవ్వనంగా కనిపించడం కోసం ఇప్పుడు విదేశాల్లో చాలా మంది బీర్ స్పాల చుట్టూ తిరుగుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభైలోనే చెక్ రిపబ్లిక్ దేశంలో ఆధునిక వెల్నెస్ trend పుట్టుకొచ్చింది. అక్కడ చాలా ప్రసిద్ధమైన బీర్ స్పాలు ఉన్నాయి. చెక్ రిపబ్లిక్ రాజధాని ప్రాగ్లోని you Zlaté హృస్కీ అనే పేరుతో ఉన్న షాండ్లియర్డ్ నేషనల్ హెరిటేజ్ భవనంలో ఉన్న చాటేయు spa beer land famous beer spa ఉంది. ఇక్కడ స్పా చేయించుకునేందుకు చాలా మంది ఆసక్తి చూపిస్తారు. ఇక బీర్ టబ్ పక్కనే గడ్డితో భారీ బెడ్ను ఏర్పాటు చేస్తారు. బీర్తో స్నానం చేసిన తర్వాత వారిని అక్కడ గడ్డి బెడ్పై పడుకోబెడతారు. ఈ గడ్డి గరుకుదనం వల్ల చర్మం మరింత ఉత్తేజితమవుతుందని స్పా నిర్వాహకులు చెబుతున్నారు. ఇక beer spa కోసం బాత్ టబ్లో బీర్ను పోస్తారు. అయితే ఇది నార్మల్ బీర్ కాదు, ఫిల్టర్ చేయని ప్రీమియం చెక్ బీర్. దీనిలో ఈస్ట్తో పాటు ఇతర విటమిన్లు కూడా ఉంటాయి. ప్రపంచంలో బీర్ను అతిగా ఇష్టపడే దేశాల్లో రెండోదైన ఆస్ట్రియా కంటే చెక్ రిపబ్లిక్ రెండు రెట్లు అధికంగా బీరును వినియోగిస్తోంది. ఇక్కడ బీర్ టబ్లో ప్రవేశించగానే అందులో ఉన్నవారు పూర్తిగా రిలాక్స్ అవుతారు. టబ్కు ఉన్న బటన్ ప్రెస్ చేయగానే అందులో నుంచి వచ్చే బీరు వాసనకు సేద తీరుతారు. ఇక అక్కడ స్పా చేయించుకున్నంతసేపు పదిహేను వందల ఎనభై ఒకటిలో తయారైన చెక్ బీర్ బ్రూవరీకి చెందిన డార్క్ క్రూసో విస్ను వారికి అందిస్తారు. ఈ బీర్ బాత్లో వల్ల చర్మానికి మంచిదని ఈ బీర్ బాత్ వల్ల చర్మానికి మంచిదని, కండరాల ఒత్తిడిని తగ్గించగలవని, రక్త ప్రసరణకు సహాయపడతాయని నమ్ముతారు. హాఫ్ బీర్ వాసనలు మరింత రిలాక్స్ చేసి మానసిక స్థితిని మెరుగుపరుస్తాయని చెబుతారు. ప్రస్తుతం ఈ వెల్నెస్ trend వైరల్గా మారుతున్న నేపథ్యంలో ఈ బీర్ స్పాలకు డిమాండ్ పెరుగుతోంది. ఇటీవల ఐస్లాండ్లోనూ ఈ బీర్ స్పాలు వెలుస్తున్నాయి. డెన్వర్లో రెండు వేల ఇరవై ఒకటిలో beer spa ప్రారంభమైన తర్వాత రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి అమెరికాలోని బాల్టిమోర్లో బీర్ బాత్ ప్రారంభించారు. యూకే మొదటి beer spa రెండు వేల ఇరవై నాలుగులో తూర్పు ఇంగ్లాండ్లోని the Norfolk మీడ్లో తెరిచారు. ఓవైపు బీర్, మరోవైపు స్పా, ఈ రెండు ఒకే కాంబినేషన్లో రావడంతో చాలా మంది ఈ ట్రెండ్కు ఆకర్షితులవుతున్నారు. స్పాల పట్ల మహిళలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. అయితే ఈ బీర్ స్పాలు అటు పురుషులు, జంటలను కూడా ఆకట్టుకుంటున్నాయని స్పా నిర్వాహకులు భావిస్తున్నారు. బెల్జియంలో ఉన్న ఒక bath and barley beer స్పాలో అక్కడికి వచ్చిన కస్టమర్లు తమకు నచ్చిన బీర్ రకాన్ని కోరుకోవచ్చు. బీర్ బాత్ కోసం కస్టమర్లు రైతులు పండించిన హాఫ్ నుంచి కావలసిన బాత్ బ్రూస్ను ఎంపిక చేసుకోవచ్చని, ప్రయోజనాల్లో మాత్రం ఎలాంటి తేడాలు ఉండవని చెబుతున్నారు. చెక్ రిపబ్లిక్ కంటే తమ దగ్గర మరిన్ని సౌకర్యాలున్నాయని, బీర్ బాత్ చేసే టైంలో కస్టమర్ల కోసం వారికి నచ్చిన బీర్ ఇవ్వడంతో పాటు మంచి ఆహారాన్ని కూడా ఇక్కడ అందిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఫ్రాన్స్లో టాకా beer spa ప్రజల మన్ననలు పొందుతోంది. ఇలాంటివి రకమైన ఆలోచనలు స్థానిక ప్రజల్లో ఆసక్తి రేపింది. ఇలాంటి రకమైన ఆలోచన స్థానిక ప్రజల్లో ఆసక్తి రేపింది. ఈ స్పాను ఎక్స్పీరియన్స్ చేసేందుకు చాలా మంది వస్తున్నారు. ఈ beer spa అనేది ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నదని, కానీ అందుకు తగిన ఆధారాలు మాత్రం లేవని తెలుస్తోంది. బీర్లో చర్మానికి మేలు చేసే మూడు పదార్థాలున్నాయి. అవి నానబెట్టిన ధాన్యాలు, ఈస్ట్, బీర్లో ఉపయోగించే పువ్వులైన హాఫ్లు. నానబెట్టిన ధాన్యాలు, ఈస్ట్ రెండింటిలో విటమిన్ బి ఉంటుంది. ఇది చర్మం నీటి స్థాయిని, స్థితిస్థాపకతను పెంచుతుంది, హైపర్ పిగ్మెంటేషన్ను తగ్గిస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఇక హాఫ్స్లో శాంతోహుమోల్ అనే యాంటీ ఆక్సిడెంట్ క్యాన్సర్ నిరోధక, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రభావాలను చూపిస్తుంది. ఇక హ్యూములోన్ అనే చర్మ సంబంధిత వైద్యానికి వాడే యాంటీ బ్యాక్టీరియల్ సమ్మేళనం. హాఫ్ ఎక్స్ట్రాక్ట్లు ఆందోళన, తేలికపాటి డిప్రెషన్, ఒత్తిడిని తగ్గించవచ్చని కూడా పలు అధ్యయనాలు కనుగొన్నాయి. నిద్ర కోసం సంప్రదాయ వైద్యంలో హాఫ్లను ఉపయోగించేవారనడానికి శాస్త్రీయ ఆధారాలున్నాయి.